Young energy, మహిళా రక్షణకు కలిసికట్టుగా. Thank you so much. Students, మీ అందరూ కూర్చోవాలమ్మా. అసెంబ్లీలో చెప్పినట్టు కూర్చోండి కూడా. ఈ మహానగరంలోని ముందుగా Deputy Commissioner Police Zone 1 doctor Parliament మరియు పాయకరావుపేట శాసనసభ వేదికకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే విశాఖ నగర పోలీస్ కమిషనర్ శ్రీ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వైస్ ఛాన్సలర్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే కె రవికుమార్ గారు వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే హోంశాఖ మంత్రులకి ద్వారకా ఏసీపీ గారి బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాం. మేడం గారికి రాష్ట్ర హోంశాఖ మరియు అలాగే madam Deputy Commissioner Police Crimes Shri సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నగర పోలీస్ కమిషనర్ గారికి ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి శ్రీ కొండపల్లి లక్ష్మీమూర్తి గారిని బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కె రవికుమార్ గారికి బొకే అందజేయవలసిందిగా లక్ష్మీమూర్తి గారిని కోరుతున్నాం. అలాగే గుడ్ యూత్, ఎక్కడ లంకపల్లి బులై కాలేజ్? బీవీకే ఏ కాలేజీ పేరు? యూత్ ఫైనల్ కాదు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ.
ఎలా చెప్పు, ఎక్కడ ముందు రావాలి దిగే.
Thank you sir. Mangapathi ఏంటంటే మేడం గారు, ముగ్గురు శ్రీమూర్తులు ఉన్నారు, గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. Thank you madam.
ఎలా చెప్పు, ఎక్కడ ముందు రావాలి ఇదే.
Thank you sir. Mangapathi ఏంటంటే యూత్ ఫైనల్ కాదు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ వైద్య లతామాధురి గారు మేడం గారు, ముగ్గురు శ్రీమూర్తులు ఉన్నారు, గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. Thank you madam.
వస్తుందా అని. ఇక ముఖ్య అంశంలోకి వెళ్తే, మానవ జీవితం అనేది సుఖ దుఃఖాల సమ్మేళనం, ఎత్తు పల్లాల ప్రవాహం లాంటిది. ఈ వాక్యంలో కొన్ని పదాలు ఉన్నాయండి, దుఃఖాలు, ఎత్తు పల్లాలు అన్నటివి. ఇలాంటివి మనం ఒప్పుకోం, ఎందుకంటే ఇది మానవ జీవితానికి అడ్డుగోడలు లాంటివి. అంటే మారుతున్న కాలమాన పరిస్థితులు, అలాగే ఆ తరాలకి తరాలకి మధ్య వస్తున్న అంతరాలను బట్టి చూస్తుంటే నిశ్శబ్దంగా ఉండడం కూడా ఈ కోవలోకి వస్తుందేమో అని భయం వేస్తుంది. మనందరికీ తెలిసిందే, మేధావులు నిశ్శబ్దంగా ఉంటే సమాజానికి అది ఎంతో ప్రమాదకరమైన అంశం అండి. నా దృష్టిలో మేధావులు అంటే ఏదో తల పండిపోయి గడ్డలు పెంచుకొని ఎవరికి అర్థం కాని భాషలో ఏది పెడితే అది మాట్లాడే వాళ్ళే మేధావి కాదు. కనీస అక్షర జ్ఞానం ఉండి సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కడు కూడా మేధావి కిందకే వస్తారు. ఇంకా ఆ రకంగా చూస్తే ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనం అందరం కూడా మేధావులమే. ఇంకా ఆ రకంగా చూస్తే మన భారతదేశం, ఇంకా ఆ రకంగా చూస్తే 21వ శతాబ్దంలో ప్రపంచంలోకెల్లా అత్యంత యువత ఎక్కువ ఉన్న దేశంగా మన భారతదేశం రికార్డుల్లోకి అయితే ఎక్కింది. ఇంకా అప్పుడే మన స్వామి వివేకానంద గారు అన్నారు, ఇనప కండరాలు ఉక్కు నరాలు ఉన్న యువత ఎక్కడైతే ఉంటుందో ఆ దేశం అనేది ప్రగతి పదాన ఎంతో సులభంగా నడుస్తుందని ఆయన ఆనాడే చెప్పారు మనందరికీ. మనం దాన్ని స్ఫూర్తి తీసుకోవాలి. కానీ నేటి యువత పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా దయనీయకరంగా ఉంది. వాళ్ళ దేశం పట్ల, సమాజం పట్ల ఎటువంటి బాధ్యతను చూపించుకోవట్లేదు. కనీసం వారి వ్యక్తిత్వ వికాసానికి కూడా తోడ్పడే అంశాలను మనం తీసుకోవట్లేదు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే సమాజంలోని జరుగుతున్న దారుణమైన సంఘటనలపై స్పందించకుండా మనం నిశ్శబ్దంగా ఉండిపోతున్నాం. మరి ఆనాడు అప్పటి యువత నిశ్శబ్దంగా ఉండిపోయి ఉంటుంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొకుండా ఈనాడు మన స్వేచ్ఛ వాయువులు మనం పీల్చుకునే వాళ్ళం కాదండి. అంతేకాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ యువత చాలా చాలా ఉత్సాహంగా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న సంఘటనలు మన చరిత్రలో కనిపిస్తున్నాయి. కానీ నేటి యువత పరిస్థితి అలా లేదు. అప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి మనకి ఎన్నో తేడాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా హింస అనేది నిశ్శబ్దం వల్ల ప్రారంభం అవుతుంది. ఇక్కడ హింస అంటే కత్తులతో పొడి చేసుకున్నామా, గన్నులతో కాల్ చేసుకున్నామా, వెన్నుపోట్లు పొడి చేసామా, ఇది కాదండి హింస అంటే. దేశంలో జరుగుతున్న అన్యాయాల పట్ల మనం ఏమీ స్పందించకుండా నిశ్శబ్దంగా ఉంటే అది దేశ ప్రగతికి నష్టం కలిగిస్తుంది. నేను పై చెప్పిన హింసల కన్నా ఈ హింస చాలా ప్రభావితం చూపిస్తుందండి. చాలా ఎక్కువ మంది మీద ప్రభావితం చూపిస్తుంది. ఇంకా ఈ పరిస్థితి నుండి మనం మేల్కోవాలి. అసలుకే మన దేశంలోని కులం అంటారు, మతం అంటారు వంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న దేశాలు చైనా, పాకిస్తాన్ వంటి దేశాల నుండి కూడా ఎన్నో మొప్పులు ఉన్నాయి. ఇప్పటికైనా మనం మన నిశ్శబ్దాన్ని వదిలిపెట్టి మనం బయటికి రావాలి. అంతేకాకుండా మన పాతరం వాళ్ళు నిశ్శబ్దంగా ఉండకుండా స్వాతంత్రం వంటి ఉద్యమాల్లో పాల్గొని మనకెంతో చక్కటి జీవితాన్ని అందించారండి. ఇది మన బాధ్యత, మనం వచ్చే తరాల వారికి అంతే చక్కని జీవితాన్ని అందించాలి. ఇంకా ఈ నిశ్శబ్దం వల్ల జరిగిన ఒకే ఒక నష్టం ఉదాహరణగా చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. 1945వ సంవత్సరంలో మనందరికీ తెలిసిందే, హిరోషిమా నాగసాకి అటాక్స్ అయ్యాయి. ఆ అటాక్స్ అవ్వకుండా అప్పట్లోనే ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఆనాటి అమెరికా ప్రధానికి చెప్పి ఆపుంటే ఈనాడు ప్రపంచం అంతటి ప్రమాదకరమైన సంఘటనని చవి చూసేది కాదు. ఇది ఇంకా మనం మన కళ్ళ ముందు కనిపించేదే నిశ్శబ్దం వల్ల వచ్చే నష్టాలు. నిశ్శబ్దం వల్ల వచ్చే నష్టాలు కళ్ళ ముందు మనకు కనపడని ఇంకా ఎన్నో ఉన్నాయి. సో వాటన్నిటినీ అరికట్టాలి. మన యువతగా మనం మన సత్తా చాటాలి. ప్రభుత్వానికి మనం అండగా ఉండాలంటే మనం నిశ్శబ్దాన్ని వదలాలి, బయటికి రావాలి, మన స్పందన మనం చూపించాలి. నేడు సోషల్ మీడియా కూడా దానికి ఎంతో దోహదం చేస్తుంది. నాకే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు ఒక చెల్లి ఉంది. తను ఇంటర్మీడియట్ కాలేజ్ చదువుతుంది. తను రీసెంట్గా చిన్న అటాక్కి గురైంది. అది కూడా ఎలా అంటే she still minor, but అంటే ఫాస్ట్గా రెస్పాన్స్ రాలేదు నాకు. ఇమీడియట్గా నేనే వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి. ఇంతలోపే ఆపోజిట్ పర్సన్ అన్న అతను దగ్గరలో లేడు. సో నేను చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, దగ్గరలో ఒక పోలీస్ స్టేషన్ ఉంది. They responded very well. నేను వచ్చేటప్పటికి ఆ పర్సన్ లేరు, but my sister reach home safely. తర్వాత ఏమైందంటే, శక్తి అంటే మా చెల్లికి అక్కడ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసే ధైర్యం లేదు. అక్కడ సిచ్యువేషన్ ఫేస్ చేసేలా ఉంటే we might catch him.
సో నేను చెప్పాల్సింది ఏంటంటే the girl should, తను ఏంటంటే ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయాలి, మనోధైర్యం అనేది బయటికి తేవాలి అండ్ ఏ సిచ్యువేషన్లో అన్నా వెనక్కి తగ్గకూడదు. So this is the conclusion. Another one ఏంటంటే శక్తి అసమతుల్యత, అంటే ఈక్వలెన్స్ బ్యాలెన్స్ ఆఫ్ పవర్స్. ఎలా అంటే మహిళకు పురుషులకు ఇద్దరికీ సమానంగా హక్కులు ఉంటాయి, సమానంగా శక్తులు కూడా ఉంటాయి. కానీ మగవాళ్ళు ఏంటంటే దాన్ని ఒక హక్కుగా తీసుకొని ఆడవాళ్ళ పైన తప్పుగా అత్యాచారాలు అలాంటి తోవలో వెళ్తున్నారు. కానీ అదే ఆడవాళ్ళు మనోస్థైర్యాన్ని బయటికి తెచ్చి తిరగబడితే వాళ్ళని సమాజంలో వేధింపులు ఇలాంటి వీటికి గురి చేస్తున్నారు. కాబట్టి మహిళల కోసం నేను చెప్పాల్సింది ఏంటంటే they should face any situation and take it serious. Thank you.
అలాగే రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల నిర్వహణ శాఖ మాత్యులు అనిత గారికి, అలాగే commissioner of the police Visakhapatnam వారికి, డీసీపీ గారికి, పోలీస్ ఉన్నతాధికారులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో గల అనిట్స్ కాలేజ్ నుంచి ఈసీ బ్రాంచ్ చదువుతున్నాను. నేను అక్కడి నుంచి ఈ రోజు సహచరుల ఒత్తిడికి వ్యతిరేకంగా మాట్లాడటం సరైందా కాదా అనే అంశం గురించి మాట్లాడదలుచుకున్నాను. అయితే సహచరుల ఒత్తిడి అనేది రెండు రకాలుగా ఉంటుంది. సహచరుల ఒత్తిడి అనేది మనకి మన సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్నది అంటే అది మనకి నచ్చినా నచ్చకపోయినా సహచరుల ఒత్తిడిని మనం స్వీకరించి సమసమాజ స్థాపనకు, సమాజం పునర్నిర్మాణానికి మనం అది ఉపయోగించాలి. అంతేకాని అది సమాజానికి ఉపయోగపడదు. కాకపోతే అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించే విధంగా ఆ సహచరుల ఒత్తిడి ఉన్నది అంటే మనం అది మన సహచరుడైనా, మన మిత్రుడైనా, మన కుటుంబ సభ్యుడైనా దాన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఆ అంశాన్ని మనము ఖచ్చితంగా నిరోధించాలి. అయితే ఈ రోజు ఇక్కడ కూడా మనం చూస్తే ఆడదాయి అంటే అబల కాదు సబల అనే విధంగానే ఉంది. మనము మన సభలో కూడా చూస్తే స్టేజ్ మీద ఈక్వల్ గా 3:3 రేషియోలోని ముగ్గురు సార్లు ఉంటే ముగ్గురు మేడంలు కూడా ఉన్నారు. ఇదే నిదర్శనం. మనకి స్వాతంత్రం రాకముందు, రాజ్యాంగం రాకముందు వరకు ఒక విధంగా ఉండేది. అప్పుడు ఏంటంటే ఆడవాళ్ళకి విద్యా హక్కు ఉండేది కాదు, సమానత్వ హక్కు ఉండేది కాదు, స్వేచ్ఛ ఉండేది కాదు, ఇంటి నుంచి బయటకు వచ్చే విధంగా ఉండేది కాదు. అదే మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత విద్యార్థులకి, మహిళా విద్యార్థులకి విద్యని అభ్యసించే అవకాశం లభించింది. దాంతోపాటు ఆస్తిలో సమాన వాటా లభించే అవకాశం లభించింది. ప్రతి విషయంలో కూడా పురుషులతో సమానంగా మహిళలకు కూడా సరైన హక్కులు లభించాయి. దీనికి అందరికీ కారణం మన రాజ్యాంగం అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆడదాన్ని, ఆడవారిని చిన్నచూపు చేయకుండా ప్రతి ఒక్కరిని మన అక్కని మన అంటారు. ఇప్పుడు మన అంటే వారిని అంటే మన ఇంటి వారు అయితే ఒక రకంగా గౌరవించడము, బయట వారైతే అగౌరవపరచడము. మన ఇంటి వారిని ఏ విధంగా అయితే మనము ట్రీట్ చేస్తామో ఆడవారిని బయట వారిని కూడా అదే విధంగా గౌరవించాలి అని కోరుకుంటూ, యువత అనేది ఇప్పుడు ఏదో అంటే దాన్ని ఏమంటారు ఇప్పుడు అంటే ఈ సామాజిక మాధ్యమాలు బారిన పడి అదే అంటే దాన్ని సరి అంటే సామాజిక మాధ్యమాల బారిన పడి అదేదో ఫ్యాషన్ గా లేకపోతే దుస్తులు ధరించడం విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఒక ఆడవారి దగ్గర ప్రవర్తించే విషయం కానీ అదేదో ఒక ఫ్యాషన్ అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. అటువంటి విధంగా ప్రవర్తించకూడదు. అలాగే మనం కూడా కోర్టు సినిమా చూసి చాలా నేర్చుకున్నాము. ప్రతి ఒక్కరూ ప్రతి విషయాన్ని పాటించాలి, చట్టాన్ని గౌరవించాలి. ఈ అవకాశం నాకు కల్పించినందుకు ఇక్కడ ఉన్న పోలీసు ఉన్నతాధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.